నేను కండ్లకుంట విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉండటమే నేరమన్నట్టు నాకు ఇష్టం వచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను. ఏజెంట్గా కూర్చుంటే పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు, డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి, ఎరా మాదిగ నా కొడక, నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చునేంత ధైర్యమారా నీకు, ఎన్ని గుండెలరా నీకు, నియోజకవర్గం మేమంటే గడగడ వణికిపోతుంది, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు. ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి, ఆయన మూడు వందల మంది వచ్చాడు, బయట మొత్తం మంది మార్బలం ఉన్నారు ఆయుధాలతోటి. అలాగే అతనెమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు. ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను, అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు, అర్థమవుతుందా, ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే, ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టి వెళ్ళే ప్రసక్తే లేదు, నీ శవం వెళ్ళొద్ది, ఐదు గంటల లోపు నిన్ను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు. నేను ప్రశ్నించాను, ఏం భయపడలేదు, ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలు ఆడుతున్నారు, బెదిరిస్తున్నారు అని అంటే, అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకటరామరెడ్డి షర్టు పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు. నేను మళ్ళా వెంటనే విదిలించుకొని ఎమ్మటే అక్కడ కూర్చొని, తర్వాత అక్కడ వెబ్కాస్టింగ్ జరుగుతుంది, సమస్యాత్మకమైన ప్లేసుల్లో వెబ్కాస్టింగ్ జరుగుతుంది, అక్కడ నా ఆవేదన చెప్దాం, పోలింగ్ అధికారులు వింటారు, తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు, వెబ్కాస్టింగ్ పనిచేయట్లేదు. పోలింగ్ అధికారులు నేను అడిగాను, సార్ ఇక్కడ పనిచేయట్లేదు, నాకు ఇట్లా సమస్య ఉందని అంటే ఏం చేయలేక నిశ్చే నిశ్చేష్టలు అయిపోయి, మేమేం చేయలేం బాబు, అక్కడ వాళ్ళని ఎదిరించలేము, దయచేసి మమ్మల్ని మీరు ఏం అనొద్దని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పీఓ గారు, ఏపీఓ గారు, అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి. సో తర్వాత నా అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడకని ఎంత చూస్తాం అని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు. నా
నిన్ను కొట్టారు అక్కడ బూతులను కొట్టారా నేను?
కొట్టారు సార్. బయటికి తెచ్చిన తర్వాత బయటికి ఈడ్చుకొచ్చారు.
వాళ్ళ వాళ్ళు ఏమన్నా ఆయుధాలు ఏమన్నా వాళ్ళ చేతులు దాంతో ఏమన్నా కొట్టారా వాళ్ళు నిన్ను?
ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్, మిగతా మారణ ఆయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి. ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తామని
పోలీసులు లేరా మాణిక్యాలరావు అక్కడ?
పోలీసులు ఉన్నారు సార్. పోలీసులు ఉండి సెంట్రల్ బిఎస్ఎఫ్ పోలీసులు, సిఆర్పిఎఫ్లు ఉన్నారు సార్.
ఎవరున్నారు పోలీసులు ఇక్కడ?
చాలా లిటిల్ బిట్ తక్కువ, అంత సమస్య సమస్యాత్మకమైన ప్లేస్లో పై అధికారి ట్రైనీ డిఎస్పీ గారు ఒకరు ఉన్నారు సార్.
అక్కడ పై అధికారి ఎవరు లేరా? సిఐ కానీ డిఎస్పి కానీ ఎవరు? ట్రైనీ డిఎస్పి
ట్రైనీ డిఎస్పీ, ఆయన పేరు జగదీష్ గారు.
జగదీష్ అనే ట్రైనీ డిఎస్పి ఉన్నారు.
అవును సార్.
ఆయన ఏం చేయలేదు, నీ రెస్క్యూకి నిన్ను కాపాడలేదా?
వితౌట్ వెపన్, ఆయన దగ్గర వెపన్ కూడా ఏం లేదు సార్. సార్ ఇంత భయానకంగా చూడండి మీరు ఒకసారి ఎట్లా ఉందో, నన్ను చంపేస్తున్నారండి సార్. నన్ను మాత్రమే కాదు, నా భార్య పిల్లల్ని కూడా చంపేస్తున్నారు సార్. ఇప్పుడే నాకు వీడియో కాల్ కూడా చూపించారు. Please help me, please save me, please save my family అని చెప్పేసి ఆయన్ని వేడుకోవడం జరిగింది సార్. ఆయన ఏమంటారంటే ఫస్ట్ అంతగా స్పందించలేదు. సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు మేము ఉంటాం, నీకేం కాకుండా మేము చూసుకుంటాం, సిక్స్ చాలా కూల్గా చెప్పారు. సార్ మీరు అట్లా చెప్పకండి, చాలా థ్రెటన్లో ఉంది నా ప్రాణం. సరే నేను పోతే పోయా, నా భార్య పిల్లలు కూడా వాళ్ళ మీద ఆ విజువల్ చూసిన తర్వాత నా ఊపిరంతా వాళ్ళ మీద కొట్టగలాడుతుంది సార్. ఎందుకంటే ఒక బిడ్డల్ని ఎంత గారాబంగా పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని నేనేమైపోయినా పర్లేదు, నా బిడ్డలు బాగుంటే చాలని కోరుకున్నాను సార్. ఏ తండ్రి అదే కోరుకుంటారు కదా సార్.
ఎస్.
సో అసలు ఏ పాపం చేశారండి పిన్నెల్లి వెంకట్రామరెడ్డికి నా కుటుంబం మీద నా బిడ్డల మీద అంత కక్ష ఏంటి? ఏ పాపం తెలియదు. నేను కూడా నిజానికి ఏ పాపం చేయలేదు సార్. స్వేచ్ఛని స్వాతంత్రాన్ని నేను నాకు భారత రాజ్యాంగం కల్పించిన దాన్ని నేను వినియోగించుకుంటే అట్లా ఉండకూడదురా, మీరు బానిసలుగా ఉండాలి, చంపేస్తాం, లేపేస్తాం, నలిపేస్తాం అంటూ అక్కడ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అరాచకం చేస్తున్నారు సార్.
తర్వాత ఏమైంది? వాళ్ళు తిరిగి మళ్ళీ నీ దగ్గరకు వచ్చారు, మళ్ళీ నిన్ను కొట్టడానికి వచ్చారు. ఏమైంది?
మళ్ళా కొట్టడానికి వచ్చారు సార్. మళ్ళా కొట్టడానికి వచ్చి నా కొడక చూసాక కూడా నీకు ఎంత బూత్ లోపలికి వచ్చారు సార్.
బూత్ లోపలికి వచ్చారా? బూత్ లోపలికి వచ్చారా మరలా? ఈ పీఓలు వీళ్ళు ఎవరు అడ్డగించట్లేదా?
వీళ్ళు ఎవరో వణికిపోతున్నారు.
పోలీసులు వాళ్ళని వాళ్ళకి అడ్డ చెప్పటం ఏం లేదు.
లేదు సార్, నా ఫోన్ ఆల్రెడీ లోపలికి తీసుకురాకూడదు కాబట్టి బయటనే ఉండిపోయింది. అక్కడ పీఓ గారిని వాళ్ళని ఫోన్ అడిగాను, మేము ఇవ్వండి, ఇవ్వకూడదండి, మమ్మల్ని ఏమైనా చేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఏమన్నా వాళ్ళకి భయపడ్డారు, వీళ్ళు కూడా అధికారులంతా వాళ్ళకి భయపడ్డారు.
అవును సార్, అవును సార్. వెబ్కాస్టింగ్ ఉంది, పవర్ లేదు, మీరు రెస్పాన్సిబిలిటీ అధికారులు కదా, మరి ఇక్కడ పవర్ ఇక్కడ ఇక్కడ నేను వెబ్కాస్టింగ్ దగ్గరైనా నా బాధ చెప్పుకోవాలి అని చెప్పేసి అడిగితే వస్తుందండి, మేమేం చేస్తామని భయంతో వణికిపోతున్నారు.
వాళ్ళని ఆపలేదు వెంకటరామరెడ్డి గారు.